క్రీస్తు ప్రభు వారు మన పాపముల నిమిత్తము తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నారు. దేవుని స్వరూపము కలిగి ఉండి కూడా దేవునితో సమానత్వము కలిగిన వాడై ఉండి అదంతయు కూడా విడిచిపెట్టి ఈ లోకములో ఎంతగానో తగ్గించుకొని నరునిగా జన్మించి ఉన్నారు. నీ పాపములు నా పాపముల నుంచి విడిపించడానికి ఎంతగా తగ్గించుకున్నారు అని మనం చూస్తే సిలువ మరణము పొందినంతగా మనల్ని కూడా దేవుడు తగ్గించుకోనమనే సెలవిస్తూ ఉన్నారు. మొదటి కొరింథీ పదిహేనులో ఉంటుంది కదా, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నానని పౌలు గారు అంటున్నారు. తను తాను తగ్గించుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు. మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో దేవుడు మనల్ని ఘనపరచాలని చూస్తూ ఉన్నారన్నమాట. మొదటి సమూయేలు తొమ్మిది ఇరవై ఒకటిలో సౌలు గారి యొద్దకు సమూయేలు సమూయేలు గారు వస్తారు. ఆయన అభిషేకించడానికి వచ్చినప్పుడు సౌలు గారు అంటున్నారు, నేను బెన్యామీనీయుడిని కానా? నా గోత్రము ఇజ్రాయేలీల్లో స్వల్పమైనది కాదా? నా ఇంటి వారు బెన్యామీను గోత్రపు ఇంటి వారందరిలో అల్పులు కారా అని సౌలు గారు తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నారు. అదే సౌలు ఇజ్రాయేలీలకి రాజు అయిన తరువాత అతనిలో గర్వము ఏలుతూ దేవుని మాట విననొల్లని స్థితిలోకి వెళ్ళిపోయిన సరికి మరలా సమూయేలు గారు అంటున్నారు, అతని యొద్దకు వచ్చి సౌలుతోటి మొదటి సమూయేలు పదిహేనులో, నీవు నీ దృష్టికి అల్పుడువుగా ఉన్నప్పుడు ఇజ్రాయేలీల మీద రాజుగా ఉన్నావు, దేవుడు అభిషేకించాడు. కానీ నీవు ఎప్పుడైతే అహంకారము నీలో పెరుగుతూ ఉందో దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడని. అలాగే మనము ఎప్పుడైతే మనలో మనల్ని హెచ్చించుకుంటూ ఉంటామో దేవుడు విడిచిపెట్టేస్తాడండి. అది ఎన్నటికీ దేవునికి నచ్చనిది. మనలో తగ్గింపునే దేవుడు కోరుకుంటున్నాడు. రెండవ సమూయేలు ఏడులో దావీదు గారు ఒక రాజయుండి తను తాను తగ్గించుకొని ఎంతగా ప్రార్థన చేస్తున్నాడంటే, యెహోవా ఇంతగా నన్ను హెచ్చించడానికి నేనెంతటి వాడును, నా కుటుంబం అసలు ఏ పాటిది, నన్నైతే ఇంతగా హెచ్చించావు కానీ అది నీ దృష్టికి కొంచెమే అని. చూసారా ఎంతగా తగ్గించుకున్నాడు. ఈ తగ్గింపు కనుక నీలో ఉంటే నిన్నెవరైతే దూషిస్తున్నారో, నిన్నెవరైతే హింసిస్తున్నారో, నిన్నెవరైతే వేధిస్తున్నారో వాటి వారి మధ్యలో దేవుడు నిన్ను హెచ్చిస్తారు, తలగా ఉంచుతారు. అట్టి ప్రార్థన, తగ్గింపుతో కూడిన ప్రార్థన చేసి చూడు, దేవుడు నిన్ను అన్ని విషయాలలో వర్ధిల్ల చేస్తారు. ఆమేన్.